ఇదిగోండి మా శ్రీలక్ష్మి ఈరోజు ముహూర్తపు రాట అయ్యిందండి. ఆయన వెంటనే భోజనాలు అయినాయి. భోజనాల తర్వాత ఇదిగోండి అన్ని క్లీనింగ్లు అయ్యాయి. నెక్స్ట్ అరిసెలు వంటకి స్టార్ట్ చేసాము. ఈరోజు అరిసెలు కంపల్సరీగా వండాలటండి. అందుకని మా శ్రీలక్ష్మి మేము అందరం ఇదిగోండి శ్రీలక్ష్మి పాకం తీస్తుంది. పాపం బెల్లం ముక్క కరగడం లేదు, ప్రయోగం చేస్తుంది దాని మీద. ఉదయం నుంచి సాయంత్రం వరకు తిన్న తిండి అంతా బలం అంతా చూపిస్తుంది.
ఎక్కువైపోయింది కానీ పాకం చూపించేది దగ్గరికి.
ఇంకా పాకం రాలేదండి, వాటర్ వేసాము. కాకపోతే ఆ ముక్క కరిగితే కానీ మేమేం చేయలేని పరిస్థితి. అందుకని మొత్తం బలం అంతా చూపిస్తుంది శ్రీలక్ష్మి.
అది ముదరాలి, వాసన ఎత్తుకో. బెల్లం అడుగు పెట్టినా వాసన వస్తుంది. మొక్క నువ్వు తిప్పు పిల్ల, పాకం మొత్తం
ఈ మొక్క అడిసింది అంటుంది కదా, అందుకు వాసన వస్తుంది. నేను అత్తను కూడా చూపించాలి మధ్య మధ్యలో.
వాళ్ళని చూపించు అందరిని.
ఇదిగోండి అరిసెలు పట్టుకొచ్చిన పెద్దలు.
చేంజ్ చేసి
ఇదిగోండి మా కోడలు పాపం ఉదయం నుండి వేకువజామున లేచి ఇప్పటి వరకు అలసిపోయింది.
నన్నే ఫోకస్ చేస్తాను వీళ్ళందరూ కలిపి.
అలసిపోయి అలసిపోయి ఇప్పుడే పడుకొని లేచిందండి. టీ కోసం పిలిచాము. ఇదిగోండి మా మరదలు, హాయ్ చెప్పు. హాయ్. పంచదార పట్టుకుని వెయిట్ చేస్తుందండి, బెల్లం కరిగిపోతే పంచదార పోద్దామని.
ఇదిగోండి పాకం వేసేస్తుంది వేసేస్తుందానండి.
ఇదిగోండి వేసేస్తుంది వేసేస్తుందండి పాకం. ఇదిగోండి వేసింది. ఇదిగోండి పంచదార కూడా వేసాము.
కేజీ పంచదార
2 కిలోలన్నర బియ్యం అండి. 2 కిలోలన్నర బియ్యం పిండి పట్టుకి 2 కిలోలన్నర బెల్లమును పంచదార కలిపి పాకం తీసుకున్నామండి.
అయిపోయిందా? చాలా
మొక్కలు ఉన్నాయి.
కరెక్ట్గా పాకం బాగానే వచ్చిందండి. పిండి కూడా అంతా పట్టేసింది.
ఇందులో సున్నం ఉంటుంది కదా,
ఇదిగోండి పాకం ఇలా వడపట్టుకుంటున్నామండి.
సరే
ఎందుకంటే బెల్లంలో రాళ్ళు ఇసుక ఏదైనా ఉంటే అలాగా కరిగేటప్పుడు
నేను ఒకసారి అనుకోండి.
ఇది వేయడానికి గరిటె పెట్టుకుని పట్టుకుంటే మంచిది.
తీసేసుకోవచ్చు. తర్వాత లేదంటే కరకరలాడితే పలంటి కింద పడుతుంది కదండి. అందుకని ముందే పాకం నీళ్ళలా చేసి వడపెట్టేసుకుని తర్వాత మళ్ళీ పాకం తీసుకున్నామండి.
అది పనికిరాదు, ఉండలు ఎలా గరిటె అయితే గట్టిగా లేవు.
పాకం తీసుకుని తర్వాత పిండి వేసుకున్నామండి.
డెలికేట్ కొద్దిగా ఉన్నాయి సాంబార్.
కొద్ది దూరం అయితే
ఇదిగోండి పాకం వచ్చేసిందండి. పిండి వేసుకుంటున్నాము. అదిగోండి పిండేసి బాగా కలుపుకుంటున్నామండి. ఇందులో కొబ్బరి కూర కానీ కొబ్బరి ముక్కలు కానీ వేస్తే చాలా బాగుంటుందండి.
నువ్వులు
నువ్వులు కూడా వేసుకోవచ్చండి. ఇవి ఇలా వచ్చేసిందండి. ఇది రాట ముహూర్తపు రాట వేసే రోజు అరిసెలు వండుతారు కదండి. అలాగని ఆ రాట వేసుకున్నాక అరిసెల పిండి బియ్యం నానబెట్టుకొని అరిసెలు వండుకుంటున్నామండి. అందుకోసమే వండామండి. ఆ రాట రోజు వండాలి కంపల్సరీగా అనేసి. ఇదిగోండి ఉండలు లేకుండా కలుపుతున్నామండి. మెత్తగా ఉండేటట్టు ఉండలు కట్టుకుంటాను. అలాగైతే బాగుంటాయని అరిసెలు. చాలా బాగా వచ్చిందండి.
దించేసి పెట్టేది లేకపోతే
తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటామండి ఇందులోని. ఆయిల్ వేస్తే చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది అరిసెపిండి.
ఆయిల్ ఎక్కడ ఉందా? చేస్తుంది అక్కడ.
అందుకని ఇలా కలుపుకుంటున్నామండి. అదిగోండి ఆయిల్ కూడా వేసుకున్నాము. అప్పట్లో అయితే అరిటాకుల మీద వేసుకునేవాళ్ళు.
చల్లగా అయిపోయింది.
ఇప్పుడైతే కవర్ల మీదను కొబ్బరి బొండాల మీదను. కొన్ని కొబ్బరి బొండాలు కూడా కరెక్ట్గా లేవండి. అందుకని కప్పుకి కవర్ పెట్టేసి అరిసెలు వేసుకుంటున్నాం అండి.
మరుగుతుందా? ఇలాంటి పల్లెలు కూడా వచ్చేస్తాయి.
ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఇదిగోండి అలా పళ్ళెంలో వేసుకున్న ఆయిల్ ఎక్కువగా పడతాయని. ఇదిగోండి కప్పుకి కవర్ కట్టేసుకున్నామండి. ఇదిగోండి గాజులు హీట్ కోసం, హీట్ ఎక్కిపోతాయి మళ్ళీ చేతులు కాలుతాయని గాజులు కూడా తీసేసుకుని.
గాలి.
ఇదిగోండి పిండి ఆయిల్ కూడా రెడీ అయిపోయిందండి. అదిగోండి కప్పుకి కవర్ కట్టేసి అరిసెలు చాలా పల్చగా చాలా బాగా చాలా సాఫ్ట్గా వస్తున్నాయి చూడండి.
గట్టి చెప్పు.
చాలా బాగుంది ముద్ద, చాలా బాగుందండి. అలా వేసేసుకోవాలి. ఇలా వేసిన అరిసెల్ని తీసి గడ్డిలో వేసుకోవాలండి.
అలాగే
గడ్డి తీసుకొచ్చి పక్కన పెట్టామండి. అవి కూడా వీడియో తీసాం కానీ మిస్ అయిపోయిందండి. ఇలా వేసిన అరిసెల్ని తీసుకొని అలాగే నూనెతో వడగట్టి తీసేసుకొని బయట వేసేసుకొని చల్లగా అయిన తర్వాత ఏమో బిందెలో వేసుకోవాలండి.
జరిగింది కదా, చెయ్యి ఉంగరాలు బాగా కనపడుతుంది లేదు. అయిపోయినట్టేనా? ఒకసారి తిరగేసి కింద ఉడుకుతుంది అంటవా?
ఒక బిందెలోని గాలి బారకుండా చూసుకోండి, లేదంటే మెత్తగా అయిపోతాయి. అందుకని చల్లారిన వెంటనే వేసేసుకోవాలండి.
టీ తాగింది ఇక్కడ, తాగింది ఇక్కడ,
గడ్డి మీద మాత్రం కంపల్సరీగా వేయండి, ఆయిల్ అంతా దానికి అంటుకుపోద్ది.
తాగింది పాప.
ఇదిగోండి చాలా బాగున్నాయండి, చాలా చక్కగా వచ్చినాయి అరిసెలు. ఇదిగోండి ఇలా వేసుకుంటున్నామండి.
ఏంది ఇది?
ఇదిగోండి ఇలా వచ్చినాయండి. ఈ కొన్ని అరిసెలు అయిపోయినాయి.
పనికి
2.5 కేజీలు బియ్యం అండి, 2.5 కేజీలు బెల్లం, పంచదార పట్టండి. అలా వేసుకుంటే చక్కగా అన్ని రకాలుగా బాగా కుదురుతాయండి అరిసెలు. రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి.
ఒక్కొక్కటే పడుతుంది ఏంటి? రెండు మూడు పడతాయి కదా.
ఇలాగా ఏమంత కష్టం కాదండి అరిసెలు వండటం.
అంటే అదే అతను వెయ్యాలి కదా అప్పుడు.
ఇదిగోండి చాలా సింపుల్గా వేసేస్తున్నాం మా మరదలు.
మూడు చేస్తుంది, నువ్వు వీడు కొంచెం వేయొస్తే అప్పుడు వేయొచ్చు.
ఇలా వేస్తే అలా వేగిపోతున్నాయి.
రెండు రెండు వేయద్దు, దూరంగా వెయ్యి.
ఇదిగోండి అలా తీసేసుకుంటున్నాం.
ఎవరు వెళ్ళారు?
చాలా చక్కగా వచ్చినాయండి. ఇదిగోండి బిందెలో చల్లగా అయిన తర్వాత బిందెలో ఇలా వేసేసుకున్నామండి.
చల్లగా అయిన తర్వాత.
చూడండి ఎంత బాగున్నాయో. నచ్చితే లైక్ చేయండి అరిసెల గురించి.